Hi friends, welcome to my channel. Friends, ఇది ఆముదం చెట్టు. ఆముదం చెట్టు యొక్క పువ్వు ఫ్రెండ్స్, ఇది పువ్వు. అలాగే ఇవి వచ్చేసి కాయలు, ఆముదం కాయలు. అంటే ఈ కాయలలో ఉండే విత్తనాల వల్ల విత్తనాలను మిషన్లో వేసి ఆడించినామంటే ఆముదం వస్తుంది. ఆముదం అంటే మీకు తెలిసే ఉంటుంది కదా, మన నిత్య అవసరాలలో వాడే ఆముదం ఫ్రెండ్స్. ఇది ఆముదం చెట్టు. ఈ చెట్లు అయితే ఇలా ఉంటాయి. అండ్ అలాగే కాయలు చూడండి, ఒక సైజుకి వచ్చినాక ఈ విధంగా ఉంటాయి కాయలు. ఒక ఒక చెట్టుకు కనీసం ఒక రెండు మూడు గుత్తులు అయితే ఉన్నాయి. రెండు నాలుగు గుత్తులు ఉన్నాయి. ఒక గుత్తికి చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. తోట అంతా ఇదే ఫ్రెండ్స్, ఏం వేయలేదు, ఓన్లీ ఆముదం చెట్లు మాత్రమే వేసినారు. చూడండి గుత్తులు గుత్తులుగా ఎలా ఉన్నాయో. చూడండి గుత్తులు ఎట్లా కాసినాయో, గుత్తులు గుత్తులుగా కాసినాయి ఆముదం కాయలు. ఈ కాయలు ఎండగాలినాక ఈ విధంగా ఓపెన్ అవుతాయి అన్నమాట. ఇవి కాయ ఇట్నే కొంచెం ఎండగాలుతానే ఈ కట్ చేసి వీటికి బాగా ఎండబెట్టేసినాక అంతా ఎండినాక లోపల ఇత్తనాలు ఉంటాయి కదా, ఆ ఇత్తనాలు అనేది బాగా ఎండబెట్టి మిషన్లో వేసినామంటే ఆ ఆముదం వస్తుంది ఫ్రెండ్స్. మనకు ఆ ఆముదం అనేది మన నిత్య అవసరాలు అన్నిటికీ ఉపయోగించుకుంటాము మనము ఆముదము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.